విధంగా పవన్ కళ్యాణ్ మాతో కలిసి పోరాడాలి, కేంద్ర సీనియర్ పార్లమెంటరీ.
అంటే నేను నిన్న చెప్పేట్టు అది నిన్న నేను చూడలేదు, నిన్న జర్నీలో ఉన్నాను. ఇది మైండ్ గేమ్ అండి. ఇప్పుడు ముందు పవన్ కళ్యాణ్ అనే మనిషిని వీక్ చేయాలనుకోండి, ఈయన మాతో కలిసిపోయి, అసలు మొట్టమొదట చంద్రబాబు నాయుడు గారు మనం కలిసి మోడీతో పోరాడదాం, రాష్ట్రానికి అన్యాయం జరిగింది అని ఫస్ట్ అడ్మైట్ చేయాల్సింది జగన్మోహన్ రెడ్డిని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా అతని అపోనెంట్. మన ఇద్దరం కలిసి పోరాటం చేద్దాం, ఎందుకు చేయట్లేదో నాకు అర్థం అవ్వదు. ఎందుకంటే సీఎం కుర్చీకి ఇద్దరు కాంపిటీషన్ కాబట్టి ఆయన్ని చేయట్లేదు. పవన్ కళ్యాణ్ కాంపిటీషన్ కాదనుకున్నాడేమో ఆయన, అందుకని పవన్ కళ్యాణ్ నువ్వు రా అంటున్నాడు. ఫస్ట్ అడగాలి కదా, వాళ్ళు వచ్చారా రాలేదా వేరే విషయం. జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అడగలేదండి? అన్ని పార్టీలని ఆ ఊరు వెళ్ళి, కర్ణాటక వెళ్ళి, తమిళనాడు వెళ్ళి, బెంగాల్ వెళ్ళి, ఒరిస్సా వెళ్ళి, దేశం అంతా తిరుగుతున్నది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని అడగాలిగా, ఏమో ఈ గొడవలతో ఆంధ్రాన్ని నాశనం చేసేద్దామా, మన ఇద్దరం కలిసి కేంద్రం మీద పోరాడదాం, వస్తావా నాతోటి? ఎలక్షన్లతో అప్పుడు ఎలక్షన్ కూడా ఎలక్షన్లో చూసుకుందాం, ఇంకా 3 నెలలు ఉంది, ఇప్పుడు ఎందుకు రావు నువ్వు నాతోటి అని అడగవలసినటువంటి అవసరం ఉంది కదా. ఎందుకు అడగరంటే అదే రాజకీయం.